ఓం శ్రీ గణేశాయ నమః అని చిన్న కామెంట్ చేయండి. ఎర్ర మందార మొక్కని ఇంట్లో నాటితే శుభం కలుగుతుందని చెబుతున్నారు. మీరు ఆర్థిక సంక్షోభం కారణంగా ఇబ్బందులు పడుతూ ఉంటే, ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ ఆర్థిక పరిస్థితి మెరుగు పడకపోతే ఖచ్చితంగా మీ ఇంట్లో ఎర్రని మందారాన్ని పూల మొక్కని నాటండి. అలాగే రకరకాల మందార పూలను ప్రస్తుతం మార్కెట్లో లభిస్తూ ఉన్నాయి. ప్రతి ఇంటి ముందు మందార మొక్క కనిపిస్తుంది. అటువంటి మందార మొక్కల్ని ఇంట్లో పెంచుకోవడానికి కూడా వాస్తు నియమాలు ఉన్నాయని వాస్తుశాస్త్రం చెప్పబడుతుంది. ఈ మందార పూలు ఆర్థిక సంక్షోభం నుండి, అప్పుల బాధ నుండి బయటపడేస్తుంది. ఈ మొక్కని ఇంట్లో పెంచుకోవడం వలన జీవితానికి సంబంధించిన అనేక సమస్యలు అగ అగతిస్తాయి అని నమ్మకం. ఈ మొక్కని గార్డెన్లో పెంచుకునే ముందు కొన్ని నియమాలను తెలుసుకోవాలి. చాలామంది గార్డెన్లో తమకు ఇష్టమైన రంగురంగుల ఈ పూల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే పూలని సొంత పిల్లల్లానే చూసుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. ప్రకృతి ఒడిలో అందమైన మొక్కల్ని మధ్య గడపాలని ఇష్టపడేవారు కూడా ఉన్నారు. పూలను చూడడానికి అందంగా ఉండటమే కాదు, సువాసనని వెదజల్లుతూ మన మనసుని పులకరించి చేస్తాయి కూడా.
పూలల్లో మందార పూల మొక్కని ప్రతి ఇంట్లో ఉంటాయి. మందార మొక్కలను ఇంట్లో నాటడం వలన సానుకూలత వస్తుంది. అయితే ఈ మందార మొక్కను తూర్పు లేదా ఉత్తరం దిశలో మాత్రమే ఉంచాలని వాస్తు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి అలాగే ఈ మొక్కను ఎండిపోకుండా క్రమం తప్పకుండా నీరు పోసి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మందార పూలు సంపదలకు దేవత అయిన అటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వు అని చెబుతున్నారు. కనుక ఎవరి ఇంట్లో మందార మొక్క ఉంటే వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అదేవిధంగా సూర్యదేవుడికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు మందార పుష్పంతో పుష్పం వేసిన నీటితో తర్పణం చేయడం ద్వారా మీరు గొప్ప ప్రయోజనాలు పొందుతారు. ఇలా చేస్తే మీ శరీర దుర్వాసన కూడా తొలగిపోతుంది. మందార మొక్కలను ఇంట్లో మంగళవారం, బుధవారం, శుక్రవారం, ఆదివారంలో ఎప్పుడైనా నాటుకోవచ్చు. ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎర్రని మందారం పువ్వులను దేవత ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరిన కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తారని పురోహితులు చెప్పబడుతుంది. ఎర్రని మందార చెట్టు ఇంట్లో పెంచడం వలన ఎంతో శుభప్రదానం. ఈ మొక్క ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పంతులు చెబుతున్నారు. ఎర్రని మందార పూలను స్త్రీలు తలలో పెట్టుకోవడం వలన దీర్ఘ సుమంగళిగా ఉంటారని చెబుతున్నారు. మందార పూలను కట్టిన మాలను దేవతకు ఆరాధనలో ఉపయోగిస్తే చాలా శుభప్రదానం.
ఈ మందార పూలు పూజకు, అందానికి మాత్రమే కాదు, అనేక రకాల దోషాలు తొలగించుకోవడానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఎరుపు రంగు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎరుపు రంగు చెట్టును నాటడం వలన అధిక ఫలితాలు ఉంటాయని మన శాస్త్రాల్లో చెప్పబడుతున్నారు. వాస్తు శాస్త్రంలో చెప్పిన విధంగా చేయటం వలన ఆర్థిక సంభోషణ నుండి తప్పించుకోవచ్చు. ప్రధానంగా ఎరుపు పూలను వాస్తు శాస్త్రం ప్రకారం మంచి ప్రయోజనాలకి ఇస్తుందని భావిస్తారు. అందుకే లక్ష్మీదేవికి, గణేశుడికి ఈ పూలంటే చాలా ఇష్టం అని చెప్పుకుంటారు. ఇంట్లో కానీ మీ ఇంటి దగ్గరలో కానీ ఈ మొక్క ఉందా ఒకసారి చూడండి. విపరీతమైన ధన ఆకర్షణ మీకు కలుగుతుంది. మీ ఇంట్లో కానీ మీ ఇంటి దగ్గరలో కానీ ఈ మొక్క ఉందా? అయితే మీ ఇంటికి డబ్బు వరదలాగా వస్తుంది. మీకు ధన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ మొక్క మీ ఇంట్లోనే కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ పెరుగుతూ ఉందేమో ఒకసారి చూడండి. ఈ మొక్కల వలన మీకు అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రెండు మొక్కలు లేదా చెట్లు మీ ఇంటికి కానీ మీ ఇంటి దగ్గరలో కానీ పెరుగుతూ ఉన్నట్టయితే మీ సమస్యలు కూడా తీరిపోతున్నాయని అర్థం చేసుకోండి. మన భారతదేశంలో చాలా అనేక రకాల మొక్కలు ఉన్నాయి. అందులో కొన్నిటిని పూజిస్తాం, కొన్నిటిని పూజించలేము. కానీ కానీ కొన్ని చెట్ల నుండి వచ్చే పండ్లను, పువ్వులను ఉపయోగించుకుంటూ ఉంటాం. మనం ఇంట్లో లేదా ఇంటి బయట పెంచే మొక్కల వలన మనకు అదృష్టం పడుతుంది. మన చేతుల్లో కొన్ని మొక్కలు నాటడం వలన గ్రహ అనుకూలాలు మారి మనకు అదృష్టం అనేది పడుతుంది. మొక్కల్లో ఎన్నో శక్తులు ఉన్నాయి ఉన్నాయి. మీ దరిద్రాన్ని పోగొట్టే శక్తులు కూడా, అదృష్టాన్ని తెచ్చే మొక్కలు కూడా అయితే కొన్ని మొక్కలు ఉన్నాయి. అయితే కొన్ని మొక్కలు మనం నాటకపోయినా వాటి అంతటా అయ్యే పెరుగుతూ ఉంటాయి. అలాగా ఒకవేళ ఈ మొక్క పెరిగితే గనక మీకు అదృష్టం పట్టినట్టే అని చెప్పుకోవచ్చు. ఆ మొక్కలు ఏంటంటే మీకు ధనాకర్షణ పెరుగుతుంది అని అర్థం. ధనము మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని తెలిసే అదృష్ట మొక్కల్లో ఈ యొక్క మొక్క జిల్లేడు మొక్క. సాధారణంగా హిందూ సాంప్రదాయాల ప్రకారం కొన్ని మొక్కలను చాలా ప్రాముఖ్యత ఉంది. అలాంటి ప్రాముఖ్యత ఉన్న మొక్క చెట్టే తెల్లటి జిల్లేడు చెట్టు కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ మొక్క మీకు శుభ ఫలితాలను కూడా పెడి సుముహూర్తంలో పెడితే మాత్రం అదృష్టమైన ఫలితాలు ఉంటాయని ఆర్థిక గురువులు చెబుతున్నారు. తెల్ల జిల్లేడు చెట్టును వేరులను కూడా చేతికి కట్టి అదృష్టాన్ని తీసుకోవచ్చు. గణపతి సప్తనాస్త సూత్రాన్ని పఠించడం వలన అదృష్టం కలిసి వస్తుందని పంతులు చెబుతున్నారు. శాస్త్రాల్లో కూడా రాసి ఉంది. కాబట్టి తెల్ల జిల్లేడు దూదితో దీపాలను వెలిగించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేరుతాయి. ముఖ్యంగా తెల్ల జిల్లేడు దూదితో వత్తులు చేసి విప్ప నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యి కలిపి ఐదు దీపాలను సిద్ధం చేసుకొని ఐదు వారాల పాటు వెలిగిస్తే గణపతి మరియు ఆంజనేయుల స్వామి అనుగ్రహం మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే తెల్ల జిల్లేడు పువ్వులతో శివ పూజ, ఆకులతో సూర్య పూజ చేసిన వారికి విశిష్ట ఫలితాలు దక్కుతాయి. తెల్ల జిల్లేడు చెట్టు వేర్లను తీసుకొని వచ్చి ఇంట్లో నాటడానికి ఆదివారం, గురువారాల్లో గురువారాలు నాటితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. శేతార్ణం అంటే తెల్ల జిల్లేడు. ఈ చెట్టు ఇంట్లో ఉంటే సాక్షాత్తు గణపతి ఇంట్లో ఉన్నట్టే లెక్క. ఈ జిల్లేడు మొక్క ఇంట్లో ఉండటం ద్వారా అష్టైశ్వర్యాలు చేరుతాయి. ఇది బాధలు ఉండవు. ధన ధాన్య సమృద్ధి ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. ఇంకా విద్యార్థులు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే అలాగే సర్వకార్యాలు జయప్రదంగా అవుతాయి. ఆదివారం పుష్యమి నక్షత్రం, గురువారం పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు శతార్ణ యోగం ఉంటుంది. ఆ సమయంలో శతార్ని నాటవచ్చు. అలాగే పూజలో కూడా చేసుకోవచ్చు. ఆర్థిక పండితులు చెబుతూ ఉంటా చెప్పుకో చెప్తున్నారు. కాబట్టి ఆ రోజుల్లో పూజ చేస్తే తెల్ల జిల్లేడు శ్వేతార్థం మూలంగా సంబోధించిన ఇందులోనే విఘ్నాలు తొలగించే వినాయకుడు నివసిస్తున్నాడని మన పెద్దలు చెబుతూ ఉంటున్నారు. ఇంకా తెల్ల జిల్లేడులో కలిసే లాభాలు తెలుసుకుందాం. ఇది హేరంబు గణపతి ప్రత్యేకత. తెల్ల జిల్లేడు దొరికినట్టే మన మహాశివుడు విఘ్నేశ్వరుడు దయ మన మీద ప్రశ్నిస్తుంటే తెల్ల జిల్లేడు వేళ్ళ మీద గణపతి నివసిస్తుంటాడు. ఇంట్లో ప్రశాంతత లేనప్పుడు, ఎప్పుడైనా గొడవలు చికాకులు ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ మొక్క ఇంట్లో పెట్టడం వలన అత్యంత మంచి జరుగుతుందని మన పంతులు చెబుతున్నారు. అలాగే మన తులసి మొక్కను ఎలా ఇంట్లో నాటుకొని పూజలు చేస్తూ ఉంటామో అలాగే ఈ తెల్ల జిల్లేడు మొక్కని కూడా అదే విధంగా చేయవచ్చు. జిల్లేడు మొక్కల్లో ఎక్కువగా ఉండే ఊర్లు పంటలు బాగా పండుతాయని, దరిద్రం అంతా తొలగిపోతుందని నమ్మకం.
అలాగే నేత్ర సమస్యలు ఉన్నవారు, తరచుగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు శ్వేత గణపతిని పూజించడం కానీ, శ్వేత ఏర్లను తాయితుల్లా ధరించడం కానీ చేస్తే మీకు చాలా శుభప్రదం. ఎవరైతే శ్వేత గణపతిని సాక్షాత్తు గణపతిలాగా భావించి పూజలు చేస్తూ ఉంటారో అలా వారికి ఘన సంపద, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు లభిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. జాతక చక్రంలో సూర్యగ్రహ దోషాలు ఉన్నవారు, సూర్యుని లో ఉన్నవారు, ఇంటిలో నరదిష్టి ఉన్నవారు, వీధి పోటు ఉన్నవారు పండితులు లేదా పురోహితులని సంప్రదించి వారు సలహా మేరకు ఈ ఈ పూలతో శివుడిని కానీ పూజించినప్పుడు శారీరకంగా కానీ మానసికంగా కూడా చేసిన పాపాలు క్షమించబడతాయి. తెల్ల జిల్లేడును శ్వేతార్ణం అని అంటారు. వృక్ష జాతకంలో ఈ తెల్ల జిల్లేడు మొక్క విశిష్టమైనది. కాబట్టి మీరు మీరు మీ పంతుల్ని మంగళవారం నాడు హనుమంతుడికి, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, బుధవారం రోజు వినాయకుడికి ఎర్ర మందారం పూలను సమర్పించి పూజించడం ద్వారా ఆర్థిక సమస్యల నుండి మీరు త్వరగా బయటపడవచ్చు. అలాగే ఏదైనా విలువైన వస్తువు పోయినప్పుడు పోయినప్పుడు మేము చెప్పిన విధంగా ఈ రెండు మొక్కలను మీరు కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ మీ ఇంట్లో కానీ ఉంచుకున్నట్టు అయితే చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ మొక్కలు మీరు పరిహారాలు చేసినప్పుడు మీ జాతకంలో తప్పక మారుతుంది. ఈ చెట్టు పూలతో దేవతలకు క్రమం తప్పకుండా పూజ చేయటం ద్వారా మీకు అష్టైశ్వర్యాలు, శాంతి, సుఖ సంతోషాలు లభిస్తాయి. కాబట్టి మీరు ఒకసారి పంతుల్ని అడిగి ఈ చెట్లను నాటుకోవచ్చో లేదో కనుక్కొని ఈ చెట్లు నాటుకొని మీరు ఈ మంచిగా పరిహారాలు చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో లక్ష్మీదేవి లక్ష్మీదేవి అని కామెంట్లో చేయండి.